హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు వచ్చి ముక్కోటి ఏకాదశి. మరి ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారండి. మరి ఈ రోజు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వామి వారిని అయితే ఉత్తర గుమ్మం ద్వారా అయితే చూస్తారండి. చాలా మంచి జరుగుతుంది. మరి మన సకల దేవతలు, ముక్కోటి దేవతలు కూడా ఈ రోజు స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా చూస్తారు కాబట్టి దీనికి ముక్కోటి ఏకాదశి అలాగే వైకుంఠ ఏకాదశి అని వచ్చింది. సో నేనైతే టెంపుల్కి వచ్చేసానండి. దర్శనం అంతా బాగా అయిపోయిందండి. ఊరేగింపు స్వామివారిది కూడా చాలా ఘనంగా జరిగింది. సో నేనైతే ఫస్ట్ టైం ఊరేగింపులో పాల్గొన్నాను. సో.
వాసవ సుహాస గమన సుధా ద్వారవతి కిరణార్భటీ వసుధా అశోక విహితా కృపానానృతా కోమలా.